శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం 21వ రోజు బహుళ షష్ఠి 21వ రోజు శుభాభినందనలతో అందరికీ కూడా ఈరోజు కార్తీక వ్రత మహాత్మ్యం 21వ అధ్యాయం చెప్పుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమా వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా పురంజయుడు యుద్ధంలో పరాజయమును పొందినటువంటి వృత్తాంతాన్ని చెబుతున్నాను వినవయ్యా అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. యుద్ధం చేయడానికి వచ్చినటువంటి పురంజయుని చూసి దండెత్తి వచ్చినటువంటి రాజులంతా కూడా ఎంతో కోపంతో అనేక రకరకముల ఆయుధములతో రకరకాలైనటువంటి ఆయుధాలతోటి కూడా యుద్ధం చేశారు. ఉభయ సైన్యాలు కూడా ఘోరంగా యుద్ధం చేస్తూ ఉన్నాయి. పరాక్రమశాలి అయినటువంటి కాంభోజ మహారాజు కావలసినటువంటి ధనుర్బాణములన్నీ కూడా తీసుకుని రథం మీద వచ్చి పురంజయుడిని ఎదుర్కొని బాణాలతోటి వర్షం కురిపించాటండి. ఆ వర్షం కురిపించడం వలన వారి ఛత్రదండాన్ని పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణంతో బాధిస్తూ అతని బాహువుల్ని నొప్పించాడు. రథ అశ్వాలన్నీ కూడా నాశనం చేశాడు. పురంజయుడు తన మీద వేసినటువంటి బాణములు వృచ్చుకోగా వాటిని తీసి నీ బాణాలు నీకే ఇస్తాను తీసుకో అంటూ తిరిగి పురంజయుడి మీద ప్రయోగించాడు. అప్పుడు మామ వాళ్లకు భయం కలిగే విధంగా ఘోర యుద్ధం జరిగింది. మెడలు తెగి చేతులు పోయి కాళ్ళు విరిగి చూసే వాళ్లకు భయం కలిగించేటువంటి భయానకమైనటువంటి దృశ్యములు, కాల్బలాలు, తొండాలు తెగిన ఏనుగులు, తోకలు తెగిన గుర్రాలు, చాలా భీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానంలోంచి చూస్తున్నటువంటి విద్యాధర కిన్నెరాజులందరూ కూడా చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధరంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాలం సూర్యాస్తమయానంతరం కోటకు చేరుకున్నాడు. తన పట్టణం శత్రువులతో ముట్టడింపబడినందుకు ఎంతో బాధపడుతూ ఉండగా అతని పురోహితుడైనటువంటి సుశీలుడు, మహారాజా, నీ పట్టణాన్ని కాపాడుకోవటానికి, నీకు శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణ్ణి సేవించవయ్యా అన్నాడు. కార్తీక పౌర్ణమి సకల కార్యాలని కూడా సిద్ధినిస్తుంది. కృతికా నక్షత్ర పూర్ణిమ యందు విష్ణు సేవ చెయ్యి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే హితమైనటువంటి దాన్ని చెబుతాను విను. తత్కాలమున పుట్టినటువంటి పువ్వులతో విష్ణువును పూజించు. విష్ణు మ్రోల దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది. గోవింద కృష్ణ అంటూ ఆలయంలో నృత్యం చేయడం ప్రశస్తం. ఆ విధంగా చేయటం వల్ల నీకు ఒక కొడుకు కలుగుతాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్తరక్షణార్థం శ్రీహరి చక్రాయుధాన్ని వంచుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యములు చేయి, బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చేయి అన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం ఏకవింశతి అధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.